ముందుగా భక్తి గీతంతో మన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా, నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైన దీవది విననీకడ ఇష్ట కావ్యములు తీర్చే గణపతి. కరుణలు కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సంతృప్తి చేసే విఘ్నపతి. నీ భువిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక.
వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండముని బొచ్చలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని చూపగా లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కలలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
ఎందుకంటే ఏ కార్యక్రమానికైనా ముందుగా మనం విఘ్నేశ్వరుని స్తుతిస్తాం. మరి అందులో భాగంగానే భక్తి గీతం పాడడం జరిగింది కనుక మరి ఎక్కడ ఉన్నా ఏ లోకానున్నా అందరి హృదయాల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకొని అందరిలో ఒక మంచి పేరును పొంది అందరికీ మరి అందరి హృదయాల్లో పదిలంగా ఉన్నటువంటి మన క్రీస్తుయేసులు ముకుందాచారి గారి దశదిన కర్మ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వివిధ జిల్లాల నుంచి గొప్ప గొప్ప కళాకారులు కూడా నేటి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది కనుక.